నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ Alto V X I petrol vehicle sir. ఇది ఓన్లీ పెట్రోలే సార్. ఇది రెండు వేల ఇరవై తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది జస్ట్ యాభై మూడు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్. పెట్రోల్ వెహికలే. బండికి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది, టోటల్ జెన్యూనే ఉంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బండికి మైనస్ అంటే ఒక టైర్లు మాత్రం మైనస్ ఉన్నాయి సార్. దాదాపు thirty to forty percent front టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. టైర్లు తప్ప మిగతా బండి మొత్తం ఒరిజినలే ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చినాయి సార్. యాభై మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు మాత్రమే తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి వెహికల్కి. షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమే ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, నీట్గానే ఉంది. డోర్ ఒరిజినల్ ఉంది. బండి వెనకాల బంపర్ ఒకటి మాత్రమే చిన్న టచ్అప్ అయినట్టుంది. బండికి సంబంధించిన ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, ఏ పీసు రీప్లేస్ కాలేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇక టైర్లు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. నాలుగిటికి నాలుగు టైర్లు అయితే కంపల్సరీ పడతాయి. స్టెప్ని కూడా దాదాపు ఒక ఫార్టీ పర్సెంట్ వరకు ఉంది సార్. డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇక బానట్ కూడా ఒరిజినల్ ఉంది. టోటల్ అంటే టోటల్ జెన్యున్ వెహికలే, కానీ ఒక బంపర్ ఒకటి టచ్ అప్ అయింది. టైర్లు మాత్రం కంపల్సరీ హౌస్ వాంటెడ్ ఉన్నాయి. ఇక టూ బండికి టూ కీస్ కూడా ఉన్నాయి సార్. పెట్రోల్ వెహికలే సార్. లీటర్కు ట్వంటీ వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో ఏమైనా కావాలంటే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను సార్, చూడండి. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి. Alto V X I twenty twenty model ఇది. ఈ డోర్కి ఒకటి మాత్రం చిన్న డ్యామేజ్ ఉంది. ఇది కస్టమర్ చేయించలేదు, అట్లనే ఉంచారు, ఒరిజినాలిటీ పోతుందని. కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది. Maruti Alto V X I two thousand twenty model, twenty registration వెహికలే. ఈ వెహికల్ లేటెస్ట్ షేప్ సార్. ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మ్యానుఫ్యాక్చరింగ్ అయిందో ఆ షేప్ ఉంటుంది ఈ వెహికల్ అయితే. బండికి టూ ఎయిర్ బ్యాగ్ సిస్టమ్ ఇచ్చిండు, ఏబిఎస్ బ్రేక్ కూడా వచ్చింది, ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. మేజర్గా బండికి అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాడు. బండి టోటల్ అంటే టోటల్ జెన్యూనే ఉంది.
సార్ ఇది కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. రెండు వేల ఇరవై మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్ వెహికల్, విఎక్స్ఐ. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. ఒక మైనస్ అంటే ఇది ఒక టైల్ ఒకటి మైనస్ ఉంది. కంప్లీట్ జెన్యున్ వెహికలే. యాభై మూడు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నాడు. వెహికల్ లొకేషన్ మట్టుకు జగిత్యాల మన Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. మీరు అలా లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది సార్. దాదాపు రెండు లక్షల యాభై వేల వరకు లోన్ కూడా వస్తుంది. Thank you.